ఏంటి hyderabadలో మిల్క్ మార్కెటింగ్ చేద్దాం అనుకుంటారా? అయితే ఈ వీడియో మీకోసమే, ఖచ్చితంగా చూడాల్సిన వీడియో ఇది. ఇంకోటి, మీ పాలను ఎందుకు కొనాలి, మీ పాలని కస్టమర్ ఎందుకు కొనాలి? అయితే hyderabadలో పాలు అమ్ముకోవాలంటే, ఇది హైదరాబాద్ అనుకోండి, దీని చుట్టూరా డైరీ ఫామ్లు ఉన్నాయి, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఫార్మర్స్ ఉన్నారు. ఎవరైతే hyderabadలో మార్కెటింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళకి చెప్తుంది, బాగా గ్రహించండి. చుట్టూరా మార్కెట్లు ఉన్నాయి, అందులో మంచి పాలు ఇస్తాడు ఉన్నాడు, కల్తీ పాలు ఇస్తాడు ఉన్నాడు, దానికి మొత్తం hyderabadకి లింక్ ఉన్నాయి. మీరు కొత్తగా వచ్చేవాళ్ళు, నేను చూసిన రీసెంట్గా ఏంటంటే చాలామంది 80 రూపాయలు 90 రూపాయలకు అమ్ముతాను వచ్చి డైరీలు ఎత్తేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరి ఏరియాలో వాడు తోపులు ఉంటాడన్న, మన ఊళ్ళోకి వచ్చి వేరే వాడు అమ్మితే మనం ఒప్పుకుంటామా? అంటే నేను మార్కెటింగ్ చేయొద్దని చెప్తలేను, ఈ వీడియో చెయ్యాలి, కానీ మీకు ఐడియా రావాలని చెప్తున్నా. ఎవరి ఊళ్ళో వాడు అమ్ముకుంటాడు, మనకు గ్యాప్ ఇస్తాడు వాడు. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఫార్మర్స్ ఉన్నారు hyderabadలో పాలు అమ్మేవాళ్ళు. మీరు వచ్చి కొత్తగా పెడతా కొత్తగా పెడతా, నీ పాలు ఎందుకు కొనాలి, నీ పాలు ఎందుకు కొనాలి? నాకు ఆన్సర్ చెప్పండి ఒకసారి, కింద కామెంట్ చేయండి. అయితే మీరు అమ్మొద్దని నేను చెప్పలేదు, బాగా దృష్టిలో పెట్టుకోండి, బ్యాడ్ ఒపీనియన్ కాదు ఇది. నీ పాలు ఎందుకు అమ్మాలని ఒకసారి నువ్వు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో. ఇంకోటి, మార్కెట్లో మంచి పాలు ఇస్తే మన పాలు ఎవడు కొనడు, పబ్లిక్ కూడా అట్లా తయారైపోయారు. అంటే పబ్లిక్ దురుద్దేశం కాదు, కొంతమంది ఉన్నారు మంచి పాలు గుర్తుపడరు. మంచి పాలు ఇచ్చినప్పుడు ఏమైతుంది, ఎవరో పలచగా వస్తాయి, ఎవరో చిక్కగా వస్తాయి, ఎవరో కొంచెం తేడా ఉప్పు పోయిస్తాయి, ఎవరో కొంచెం పచ్చగా వస్తాయి వర్షాలకు పచ్చిగడ్డి తిన్నప్పుడు. ఈ రకరకాల ఇబ్బందులు అనేవి మనకు న్యాచురల్ పాలు వచ్చినప్పుడు వస్తాయి. కానీ కస్టమర్కి ఏం కావాలి?